లాలో నొక్కుండా నీకెందుకమ్మా, నీకెందుకమ్మా పని పాటలు?
అమ్మా ఎంత మాత్రమైన పనిబడలు చేనే చెవల తల్లి,
ఏమమ్మా పని పాటలు చేయనే చేయాలా?
చేనే చెవలమ్మా.
పో దిగబొమ్మలే పల్లెకి పో, ఐదు గంటలకే పోతారు.
అమ్మలోపల్లకి నాకేం పనమ్మా?
అట్లా వాళ్ళూరులో పుట్టిండాలి నువ్వు. అమ్మా కుమార్తె, అయితే పని పాటలు చేయాలి పలుకుతున్నావు కదా, ఒక చిన్న పని చెప్తా చేస్తావమ్మా?
అవును తల్లి, అలాగన తల్లి గారు, అలాగనే చేస్తానా తల్లి.
అధికారమున గోవిందో
గోవిందో.
అమ్మ విన్న విన్న చిన్న కూతురా చిన్నదా.
ఏమ్మా?
PUBG free free fire.
అమ్మా తల్లి గారు.
ఫ్రీ ఫైర్ గేమ్ ఆడుతున్నాడు మా మాడ కూర్చొని నీ కొడుకు. బా అమ్మ విన్న విన్న చిన్న కూతురా చిన్నదా బిడ్డ, అమ్మ తల్లి మాటలు ఆలకించవే నయాదా బిడ్డ, తేనికి కవిలిపోతావా నువ్వు, ఏడెకరాల జొన్న తేనికి కవిలిపోతావా?
ఆహా
అమ్మా కుమార్తె, మీ తండ్రి గారిని చిన్నాగిరెడ్డి వారు ఉత్తర దేశం వెళ్ళారు, చిత్తదొనలు తెచ్చారు.
అమ్మ తల్లి గారు, చిన్నారెడ్డి వారు ఉత్తర దేశం వెళ్ళారు. అవును.
ఆరు మంది మీ అన్నగారు ఆరు మడకలు కట్టుకొని పరమట మార్గాన మనకు నల్ల రేగడ భూములు ఉన్నాయి.
ఆహా అవును తల్లి. అంత నల్ల భూములమ్మా,
మన భూములు నువ్వు చాలా చూసిండేదిలే.
నేను ఎందుకు చూసినానులే తల్లి.
మన ఏడంతస్తుల అద్దాల మేడ పైకెక్కి ఇట్లా పార చూస్తే మన కన్ను ఎంత బారితే, మన కన్ను చూపు ఎంత దూరం వెళితే అన్నీ మన భూములే.
అంతా అవును తల్లి, భలే సంపాదించినావమ్మా నువ్వు.
చక్కగా చూడమన్నంత పైకి ఎత్తమని తలకాయ.
అమ్మా అటువంటి నల్లరేగడ ఎవరు ఏమన్నా ఏళ్ళు చూపించక?
అమ్మా ఏమిరా
ఎవరు తప్పు చేస్తే ఏళ్ళు చూపిస్తాం, అంతవరకు మాకేం పని? అయ్ నా బిడ్డకి ఏం తెలుసురా?
అవంతా మావేరన్నా, నేను తిట్టకూడదేమంగా.
ఇప్పుడు వెళ్ళి నాలుగు వెళ్ళి ఐదులో పడుతుంది అంతే నా బిడ్డ. ఈ వరకు అన్నం అన్నం కూడా తినిపించలేదురా బిడ్డకు. ఏయ్ నా బిడ్డ పుట్టింది మొదలుకొని ఈ వరకు అన్నం నోట్లో పెట్టింది కాదు.
మేము అదంతా తింటామా?
బొగ్గులే
ఏం తింటుందిరా? ఇడ్లీలు, ఉప్మా, చపాతి, పూరి, ఎగ్ దోశ, కారం దోశ, ఇట్లాంటిది అన్నం తిన్నే తింది నా బిడ్డ.
అన్నం
పొయ్యిలో బొగ్గులు తిందా?
కాదు, ఇన్ని తింటా అంటే ఇంకేం ఆమెకు రోగం వచ్చా?
నా
వాడు వాళ్ళ అమ్మ ఎవరురా? నీ అమ్మ నేను చెప్పేది. అమ్మా కుమార్తె, అలాగనే కావలి బాతావా తల్లి?
అవును తల్లి, అలాగనే కావిలి పోతాం తల్లి.
గోవిందా ఒట్టి చేతులతో చేము కావిలి ఎట్ల పంపుతానమ్మా. గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య. ఎన్ని పడితే బంగారు గుండులో తన చేతి గిచ్చరా. గోవింద నారాయణ గోవింద నారాయణమంటూ కావిలి పోవమ్మయ్యా.
గోవింద నారాయణ కావిలి పోబమ్మరా.
ఏయ్ ఏమి నీ తమాసా? నా బిడ్డకలు చూసి మూతి ఇట్లా ఇట్లా అంటాను కా దిద్ది నా బట్ట ఇంకా చరాయి మాత్రం చినిపాకున్నట్టు ఇంకొంచెం బాగా మూతి తిప్పింది మేము. నా బిడ్డ తోడుకు రాద్దండి అయినా బేవర్త నా బట్టలారా వచ్చినప్పటి నా బిడ్డకల్లా చూసుకుంటారా?
వెనకిట్టు వస్తారంటమ్మా.
అమ్మా కుమార్తె, ఈ ఎండి పడతలు బంగారు గుడ్లు కైకొని నీ ఈడు వారిని జోడు వారిని వెంట పెట్టుకొని ఎలా పోతావో తెలుసునా?
ఏంటి కైనా? అవును, ఎంట పెట్టుకొని. అవును తల్లి.
ఒట్టను గాని పోరాదమ్మా అమ్మ నాయన. ముందు చూస్తే మున్నూరు మందమ్మ దాతులు వస్తారు, అమ్మ తెలియలు వస్తారు.
ఆహా, గోవింద ముందు చూద్దాము.
వెనుక చూస్తే నూరు మంది దాతులు వస్తారు, తెలియలు వస్తారు.
ఏడుస్తున్నాడా?
సోరా నా బిడ్డ పోయే దావలదు ఊర్లేసే చూడు, తొందరకొని పడాలి. నువ్వే చూడరా ఊర్లేసే చూడరా
పడిపోతాయమ్మా మళ్ళీ ఊరు లేపేదాయమ్మా మన ఇంటి కాదు, మదన బుల్లెట్ రావాలి మళ్ళా.
నీ నోట. అమ్మా కుమార్తె, ఎండి పడతలు బంగారు గుడ్లు కైకొని
అవును తల్లి, అవునులే,
ఈడు వారిని జోడు వారిని వెంట పెట్టుకొని అన్నలో వచ్చిన జొన్న చేరి కబర్దారుగా కావలేరుమ్మా.
ఎంట పెట్టుకొని. అలాగిన తల్లి గారు
క్షేమంగా వెళ్ళరా తల్లి,
మహాభాగ్యమ్మ తల్లి.
భద్రమమ్మా.
ఏమ్మా
అక్కడ అమలో పలికలు బియ్యవు,
ఎందుకు?
ఎందుకంటే ఆ తేజ నా బట్ట మంచోడు కాదు.
మనకేం పనిలేమ్మా.
సరే క్షేమంగా వెళ్ళి లాభంగా రా తల్లి.
మహాభాగ్యమ్మ తల్లి, పోయిస్తాను తల్లి.
పోయిస్తున్నమ్మా, భద్రమమ్మా.
సరే పోమ్మా, పోతాగినే. అయ్యో
ఏమంటున్నారంటే అందరూ
అమ్మా తెలియమని మన తల్లి దగ్గర చలవ తీసుకొని అన్న లెస్సులు జొన్న చిన్న కావేలు వెళ్ళదమ్మ తల్లి. ఆహా గోవింద నారాయణ రామ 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 ఓ రామ రామయ్య. అమ్మ తెలియమని అన్నలెసును చిన్న చిన్నకి చేర వచ్చాము. మన అన్నగారు పెట్టిండమ్మ చేలవంత తెలుపుతారు కచ్చవ తల్లి. గోవింద అన్నగారు అబే ఎండ మంచు కన్నలా చూసింది ఆరాధనమ్మ. గోవిందో కాలక మానుల పుట్టవారు కోతుల ఆడడ వీలోన. గోవిందో శాపమాలాలు పెట్టారు. అమ్మ తెలియమని అన్నగారు పెట్టిన మంచి పని కొలవ తీరిన ఏడెకరాల దున్న చేనికి గోలమ్మ తల్లి. ఆహా అక్క ఏడు గుమ్మల తల్లి రెక్కల వేరేట ఆరాధనమ్మ. గోవిందా అడుగుపోయే గుమ్మల తల్లి ఆత్మాని ఆదే. అమ్మ తెలియమని మనమంతగా గోదలన్నా కానీ గోళాలు వేసుకోవటం లేదు. మళ్ళీ తోల్సేస్తుందమ్మా. ఏమే మా అమ్మ ఎక్కడ పోతాందిలే.
బయలుదేరుతాను సార్, వస్తాను. అది ఇది మీది కాదు, అందుకే మళ్ళీ ఎత్తుకొని వెళ్ళిపోయాను.
ఇక్కడ పెట్టిపోదాం సార్.
A U X mode.